పంచభూతాల యొక్క ఎక్కడి నుంచి వచ్చినామో అందులో నుంచి వచ్చినటువంటి ఈ శరీరము, మనం వచ్చినామా శరీరం వచ్చిందా పంచభూతాల నుంచి? మనం మనం ఎట్లా వచ్చినాము?
సరే.
పంచభూతాలు ఎలా వచ్చినాయి? పంచభూతాలతో ఏర్పడిన శరీరాలు ఎలా వచ్చినాయి? ఆలోచన చేసినామా? మనం ఎలా రాగలిగినాము ఈ దేహంలోకి? ఆ తల్లి గర్భంలోకి ఎలా రాగలిగినాము? ఆ తల్లి ఎలా రాగలిగింది? ఆ తల్లికి ఆ గర్భం ఎలా రాగలిగింది? దీనికి మూల కారణాలు ఏమి? ఎలా ఎలా వచ్చినాయి? ఇప్పుడు అన్నీ ఇక్కడ కనపడతా ఉండే దేహాలన్నీ కూడా పంచభూతాలతో ఏర్పడినట్టుగా. ఈ పంచభూతాలతో ఉండేటువంటి వాటికి అంతా కూడా ప్రాణం ఎలా వచ్చింది? ప్రాణం ఎలా వచ్చింది? ఇప్పుడు ఈ గర్భసంచిలోకి తాను ఎలా వచ్చినాడు? ఈ శరీరం ఎలా వచ్చింది తెలియదు. ఈ గర్భసంచిలోకి ఇప్పుడు మనం ధరించుండేటువంటి ఈ దేహము, ఈ పిండము ఎలా తయారైంది? ఈ పిండం వస్తేనే కదా మళ్ళీ మనం వచ్చింది. ఇప్పుడు ఇది ఎలా వచ్చింది? ఇందులోకి మనం ఎలా వచ్చినాము? ఇప్పుడు ఈ దేహం ఉంది, ఈ దేహంలో మనం ఎలా ఉన్నాము? ఇప్పుడు ఈ దేహంతో మనం ముడిపడిపోయినాం, మనం ఎవరో తెలియదు. దేహములో ఒక ఈ వాహనంలో, ఈ అంటే ఈ ఇంట్లో మనం ఉన్నామంతే, ఇల్లే మనం అయిపోలా. ఇప్పుడు మనం ఏమై ఉన్నామో ఈ దేహము వేరు, మనం వేరు, మనం వేరు, ఈ దేహం వేరు, ఈ ఇల్లు వేరు, ఈ ఇంట్లో ఉండేది మనం వేరు. ఈ ఇల్లు ఇప్పుడు ఉండే కనపడతా ఉండే ఇల్లు వేరు, ఈ ఇంట్లో ఉండేటువంటి మనం వేరు,
అవును. ఇంట్లో మనం ఉండం అంతే.
అంతే. ఇప్పుడు ఆ ఇంట్లో మనం చేరుకొని
ఇల్లే నేను.
ఇల్లే నేను అన్నట్టుగా ఉన్నాం. నేనే ఇల్లు, ఇల్లే నేను అన్నట్టుగా పూర్తిగా బంధింపడిపోయినాం. ఇదే శాశ్వతం అనుకునేసినాం. ఇప్పుడు దీనికి దీనికి ఆయుష్ తీరిపోయింది. ఇంటికి తీరిపోయినప్పుడు మనం ఉండే వాళ్ళని ఏం చేస్తారు? బయట ఎలాగ తప్పుతుందా? పడిపోతుంది, ఇది శిథిలం అయిపోతుంది, పడిపోతుంది ఇల్లు అంటే ఇంట్లోనే కూర్చుంటామా? దీనికి ఆయుష్ తీరిపోయింది, ఇది ఇల్లు పడిపోతుందంటే తప్పనిసరిగా బయట వెళ్ళిపోతుంది. ఇప్పుడు ఆ మాదిర మనము ఈ శరీరము శిథిలం అయిపోతా ఉంది, ఆయుష్ తీరిపోయింది, ఇంక పడిపోతుందంటే వెళ్ళిపోతాం.